నమస్తే అండి. కాలం కలిసి రావడం అనే మాట మనం తరచూ వింటూనే ఉంటాం. నిజానికి కాలం కలిసి రావడం అంటే ఏంటండి? చెట్టుకు ఉన్న మొగ్గ పువ్వుగా మారటానికి కొంత సమయం పడుతుంది. అంతవరకు మనము వేచి ఉండగలిగితేనే మనకి పువ్వు దొరుకుతుంది. ఈలోగా మనము బిందులు కొలది నీళ్లు పోసినా ఆ పువ్వు మనకి లభించదండి. అలాగే కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంత టైం మనం వేచి ఉండాలండి. కాలం కలిసి వచ్చేంత వరకు మనం ఆగాలి, ఓర్పుతో వ్యవహరించాలండి. అప్పుడే మనము అనుకున్న కార్యాలు ఏవైనా సరే సక్రమంగా జరుగుతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా మనిషి తన పని తాను చేసుకుంటూ పోవాలండి. అంతేకాని ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అలా ఎదురు చూస్తూ మన విలువైన కాలాన్ని వృధా చేసుకోకూడదండి. ఈరోజు జరగంది రేపు తప్పకుండా జరుగుతుందనే ఆశతో జీవితాన్ని ముందుకు సాగనింపాలి. మోడువారిన వృక్షం ఎప్పుడూ అలాగే ఉండదు కదండి. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పాలనిస్తుంది, అలాగే ఎంతో తీయని ఫలాలు కూడా ఇస్తుందండి. అలాగే మనిషి కూడా కాలం ఎప్పటికైనా కలిసి వస్తుందనే నమ్మకంతో జీవితంలో ముందుకు సాగాలండి. నిజానికి కాలం ఎప్పుడూ చిగురించే ఆశలతో బతకాలనే బోధిస్తుందండి. మంచి కాలం వస్తుందనే భరోసాను కూడా ఇస్తుందండి. అందుకే కాలాన్ని భగవంతుని స్వరూపంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి ఏదైనా బాగా కష్టపడితేనే లభిస్తుంది. భగవంతుడు మన కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో దాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడండి.